యేసు అనగా రక్షకుడు. అసలు ఎవరిని రక్షించుటకు వచ్చాడు, అసలు ఏమిటి అనే విషయాన్ని మనం మాట్లాడుదాం. మనుషుల్నే రక్షించుటకు వచ్చాడు, తర్వాత ఆత్మను కూడా రక్షించుటకు వచ్చాడు. ముందు ఎందుకంటే మానవుడికి జీవాత్మ అనేది ఆత్మని ఊది ఉంచాడు. అది ఆదిలో మానవుడికి ఉన్నది, అసలు మనిషికి సావే లేదు. మరి సాతాను దేవుని కన్నా గొప్ప అయిపోతుంది అనేది భూమి మీదకి దాన్ని హెచ్చించుకోవడం వలన దాన్ని తోసేశాడు కాబట్టి అది వచ్చి దానికి నరకం అనేది దానికి ఉంది కాబట్టి అది వచ్చి కంటికి ఇంపైనది రమ్యమైనది అనే ఒక పండుని ఏదెను వనంలో పండు తినిపెట్టేసింది ఆ తోటలోకి. అది తినింది కాక నన్ను భర్త కూడా తినిపెట్టింది. అందుకే దేవుడు వచ్చేసరికి దిగంబరంగా వాళ్ళు ఎక్కడెక్కడ దాగుండిపోతున్నారు, దేవుని చూడలేకపోతున్నారు. ఎందుకంటే తప్పు చేశారు కాబట్టి. ఆత్మ అనేది వాళ్ళకి బయటికి పోయింది. అప్పుడు ఆత్మీయ వస్త్రం అనేది మనకు ఉంటుంది, ఆ వస్త్రం బయటికి పోతుంది. అది బయటికి పోయిన తర్వాత ఎలాగా, ఇంక చాలా కష్టం. మరి పరిశుద్ధాత్మ అనేది పొందాలి మనిషి. పొందినప్పుడు దేవుని ఒక ఆత్మ మనలోకి వచ్చినప్పుడు ఆ ఒక పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మన వస్త్రములు ధరించగలుగుతాం. ఆత్మీయ వస్త్రములు అవి. అవి ఎవరికి అందరికీ కూడా అర్థం కావు. అవి ఆత్మీయ వస్త్రములు ఉంటాయి. మరి ఎక్కువగా ప్రార్థనలు స్తుతులు నేర్పించినప్పుడు దేవుని శక్తి మనలోకి వస్తాయి, భాషలు మారుతాయి, ఎన్నెన్నో అవుతూనే ఉంటాయి ఎన్ని విధాలుగాను. మరి దేవుని ఒక అనుభవం ఉన్న వాళ్ళకే, అనుభవం లేని వారికి తెలియదు. ఆత్మ ఇప్పుడు 1 కొరింథీ 12:13 ఉంటాయి కదా, ఆత్మ వల్ల బుద్ధివాక్యం, జ్ఞానవాక్యం, స్వస్థపరిచే శక్తి, ఆత్మల వివేచన, అలాగే సువార్త చెప్పాలని, ఒక ఆత్మ రక్షించాలని, ఆత్మ నశించకుండా కాపాడాలని ఎన్నెన్నో ఆత్మ వల్ల మనకి అనిపిస్తూ ఉంటాయి. మన దేవుడు యేసు అనగా రక్షకుడు. మనని ఆయన ఎందుకు వచ్చాడంటే మనం రక్షించుటకు. ఈ వరాలు ఎందుకంటే ఆయన సేవని నడవడం కోసం, ఎంతోమందిని రక్షణ మార్గంలో నడిపించడానికి. అంతేగాని మనకు మనం రక్షించుకోవడము కాదు. ప్రభువు ఏమనంటే అందరినీ ప్రేమించమని, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమన్నాడు. నువ్వు ఎలాగైతే హ్యాపీగా ఉంటున్నావో వాళ్ళు ఉండాలని తెలుసుకుంటున్నాడు. నువ్వు ఎలాగైతే పరలోకం వెళ్ళాలనుకుంటున్నావో వాళ్ళు కూడా రావాలని అనుకో. అలాగే నువ్వు పరిశుద్ధాత్మని దేవుని శక్తిని పొందావు, వాళ్ళు కూడా పొందించు. ఈ పరిశుద్ధాత్మ శక్తిని పరలోకమైన సంబంధమైంది. ఈ కింద ఈ భూలోకంలో ఉన్నదంతా సాతాను సంబంధమైంది. మరి పరలోక పరిశుద్ధాత్మ అనే శక్తిని మనిషి పొందకపోతే పరలోకం వెళ్ళడం కష్టం. ఇప్పుడు ఆ అపోస్తల కార్యంలో 1-2 మనం చూసుకుంటుంటాం. ఆ మేడగదిలో ప్రార్థన చేయగా ఎంతోమంది పరిశుద్ధాత్మ వరాన్ని పొందారు వాళ్ళు. అలాగే నికోదేముకు కూడా అడుగుతూ ఉంటాడు ప్రభు వెళ్ళి అక్కడ, నువ్వు పరిశుద్ధాత్మ అనే వరాన్ని నువ్వు పొందావా? అది ఉందని సంగతే నాకు తెలియదే అంటాడు. అప్పుడు ప్రభు చెప్తాడు, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశింపనేరడు అని. అది ముసలివాడినైనా నేను ఎలా జన్మించగలను అంటాడు ఆయన. అంటే ఎలా జన్మించడం అంటే వీళ్ళకి చాలామందికి తెలియదు. క్రొత్తగా జన్మించడం తల్లి గర్భాన పుట్టగలనా ఈ ముసలైన వాడిను అనుకుంటాడు. కాదు, పరిశుద్ధాత్మ అనేది పరలోక సంబంధమైంది. మనం బాప్తిసం తీసుకున్నప్పుడు పైకే చూడమంటారు. ఆ బాప్తిసం ఇచ్చినప్పుడు కూడా కొలొస్సయులు రాసిన అధ్యాయంలో కూడా మొదట్లో ఉంటుంది, మీరు క్రీస్తుతో పాటు లేవలసిన వారైతే పైన వాటినే వెతకండి అంటాడు. మన దేవుణ్ణి నమ్మాలి, నడవాలి, జీవితంలో వెళ్ళిపోవాలనుకుంటే దేవుని వైపు చూసి నడవాలి, కానీ లోకం వైపు చూసామా అయిపోయినట్టే. ఇక్కడ లోతు సొదొమ గొమొర్రా నాశనం చేసేటప్పుడు అందరినీ వెళ్ళిపోమని చెప్పి ఊరు దాటిపోండి, అక్కడ పాపం పెరిగింది, అంతా నాశనం చేద్దామని దేవుడి ఒక ఉద్దేశం దేవదూతలు చెప్పడం విన్నాం మనం. అబ్రహాం అన్న పిల్లలు లోతు కుమార్తెలు ఇద్దరు, భార్య. అయితే వాళ్ళు వెళ్ళిపోతుండగా వాళ్ళు ముందుకు చూసుకుని వెళ్ళిపోయి మంచి మార్గానికి వెళ్ళారు. వాళ్ళు నిజంగా కొండ గృహంలోకి వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మంచిదే. ఈ భార్య మాత్రం ఆస్తులున్నాయి అంతస్తులున్నాయి అని పైనుండి వాటినే చూడాలని కాకుండా భూమి మీద ఉన్న మట్టివి ఇక్కడ ఏదో నా వదిలేశాను కానీ వాటి మీద మనసు పెట్టుకుంటూ చూసింది. ఆవిడ అలా చూడగానే ఉప్పు స్తంభం అయిపోయింది. ఇప్పుడు ఆ దేశంలో ఉంది, ఇప్పుడు జెరూసలేంలో అటు సైడ్ ఉప్పు స్తంభం అయిపోయింది. ఉప్పు స్తంభం అంటే ఉప్పదనం ఏముండదు, అలా రాయిలాగా అయిపోయి ఇప్పుడు ఉండిపోయింది. ఉప్పు నిసారం అయిపోతే అది దేనికి పనికిరాదని ప్రభు చెప్తున్నాడు. అది ఎందుకు పనికిరాదు, నేల మీద పడి త్రొక్కడానికి తప్ప ఎందుకు పనికిరాదు అన్నాడు. ఉప్పు ఉప్పుగా ఉంటేనే మనం ఒక బాక్సులో పెట్టి ఇంట్లో పెట్టి దాన్ని కొద్ది కొద్దిగా వేసి దాన్ని మనం వాడతాం, తింటాం. అది నిసారమైతే బయట పడేస్తాం. అది తెలుసుకోవాలి చాలామంది. మనం ఉప్పుగా ఉండాలి, ఉపకారాలుగా ఉండాలి, కానీ అపకారిగా ఉండకూడదు. కొండ మీద కట్టిన ఇల్లు మరుగై ఉండదంట మత్తయి సువార్త 5లో. అది అందరికీ కనిపిస్తూనే ఉన్నది, సీక్రెట్ ఏం కాదు. అలాగే మీరు దీపం వెలిగించి దీపస్తంభం మీదనే పెట్టండి, వెలిగి ఇవ్వండి అందరికీ కూడా, వేరే వాళ్ళు కూడా ప్రేమించండి అని. ప్రభు.